bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. సౌదీ అరేబియా మక్కాలో yoga competition, open yoga competitions సెకండ్ది జరిగిందండి. దాంట్లో చాలామంది 54 మంది ఆడపిల్లలు, ఒక 6 మగపిల్లలు పార్టిసిపేట్ చేశారు. చాలా ఘనంగా చేశారు. వాళ్ళ స్కిల్స్ అన్ని చూపించారు. దాంట్లో కొంతమంది ప్రైజులు ఇచ్చారు. అది స్టార్ట్ చేసిన ఆవిడ దాని తాలూకు మెయిన్ పర్సన్ ఏమిటంటే నౌఫ్ అల్ మర్వాయి ఆవిడ పేరు. ఆవిడ మీకు జ్ఞాపకం ఉందో లేదో, ఆవిడ మన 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 దేశం దగ్గర నుంచి, మన అంటే ఇండియా పద్మశ్రీ అవార్డు ఇచ్చారు ఆవిడకి. పద్మశ్రీ అవార్డు ప్రెసిడెంట్ కోవిడ్ టైంలో, రామ్నాథ్ కోవింద్ టైంలో పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆవిడ. ఫస్ట్ సౌదీ యోగాచార్య ఆవిడ పేరు నౌఫ్ అల్ మర్వాయి. ఆవిడ ప్రత్యేకత ఏంటంటే, చిన్నప్పుడు ఆవిడకి ఏదో నర్వస్ డిసార్డర్ వచ్చి పడుకుని లేగలేకపోయే పరిస్థితి ఉండేది. అలాంటిది ఆవిడకి ఎవరో యోగా గురించి చెప్తే యోగా నేర్చుకుని కంప్లీట్గా రికవర్ అయిపోయింది. సో అదండి సౌదీ అరేబియా తాలూకు యోగా మీద కాంపిటీషన్స్. యోగా అంటే అసలు యాక్చువల్గా ముస్లిమ్స్కి అది హిందువుల తాలూకు అది నేర్చుకోకూడదు, హరాం అంటారు, అంటే ఇస్లాం will not accept అని. ఇప్పుడు మాల్దీవ్స్లో యోగాసనాలు యోగా డేలో సెలబ్రేట్ చేసుకుంటుంటే కర్రలు వచ్చుకుని కూడా యోగా చేసినాడు. ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ఉంది కదా, ఆ డేలో సెలబ్రేషన్ చేసుకుంటుంటే మాల్దీవ్స్లో ఈ కట్టర్ ముస్లింలు అందరూ కూడా వచ్చి కూడా. అలాంటిది ముస్లిమ్స్కే చాలా ఇంపార్టెంట్ అయిన పుణ్యక్షేత్రమైన మక్కా మదీనా సౌదీలో ఉన్నాయి. అలాంటి సౌదీ అరేబియా యోగా మీద మక్కువ చూపిస్తుంది. వాళ్ళకి అర్థమైపోయింది యోగా యొక్క బెనిఫిట్స్. వాళ్ళు దాన్ని ఒక స్పోర్ట్ కింద లేదంటే ఎక్సర్సైజ్ కింద కేటగరైజ్ చేశారు. అదే కేటగిరీ కింద వాళ్ళు దాని యొక్క లాభాలు పొందుతున్నారు. ఇప్పుడు మూర్ఖత్వం ఉంటే కష్టం అండి. మతం వల్ల మూర్ఖత్వం పెరగకూడదు. ఏముంది, ఏదైనా ఉపయోగపడుతుంటే ఉపయోగించుకోవడం అవసరం కదా. అదొక బాడీ ఎక్సర్సైజ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మైండ్ని హ్యాపీ పెడుతుంది, బాడీని స్ట్రాంగ్ పెడుతుంది. అంచేత యోగా యొక్క విలువ వాళ్ళు తెలుసుకున్నారండి. తెలుసుకుని సౌదీ అరేబియా వాళ్ళు యోగాని ప్రమోట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.